హలో ఎవ్రీవన్, ముందుగా మీ అందరికీ happy women's day. Beautiful ladies అందరికీ కూడా మరొక్కసారి SMILEY SUJATHA VLOGS తరఫున హ్యాపీ ఉమెన్స్ డే. ఇవాళ ఎంత ఉమెన్స్ డే అయినా కూడా పని అయితే తప్పదు కదా. మరి అలాంటి ఉమెన్స్ కోసం, ఎనర్జీ కోసం మంచి ఎనర్జీ బూస్టర్ని ఇచ్చే ఒక లడ్డూని అయితే చేసుకుందామా? సో దానికోసం నేనైతే వేరుశనగలు, అలాగే వేరుశనగుళ్ళను వేయించి పక్కన పెట్టేసుకొని నువ్వులు వేరుశనగుళ్ళు కలిపి లడ్డు అయితే చేసుకుంటున్నా. దాంట్లో కొన్ని డ్రై ఫ్రూట్స్, మినిమం అంటే మినిమం చాలా తక్కువ యూస్ చేస్తున్నా. దట్టుకు ఎండు ఖర్జూరం అయితే నార్మల్గా తినమంటే అస్సలు తినరు, అందుకని ఇలా లడ్డూలో కలిపేశాను. డైలీ నీళ్ళల్లో నానబెట్టి ఒక్కొక్కటి తినమంటే చస్తారు, దానికోసమని ఇలా వేసేసి లడ్డూలో కలిపేసి లడ్డు చేసా. అసలు బెల్లం యాడ్ చేసేసుకొని ఇలా లైట్గా నెయ్యి యాడ్ చేసుకొని లడ్డు చేసేసుకుంటే ఎంత బాగుంటుందో తెలుసా. మీరు ఏ స్టైల్లో చేస్తారు నువ్వులు అలాగే పల్లీలతో లడ్డు? నాకు కామెంట్లో చెప్పండి.